ఇటీవల ఒక చర్చా కార్యక్రమంలో TV5 anchor Sambasivarao మాట్లాడుతూ నందమూరి కుటుంబం నుంచి ఒక వీరనారిగా nara brahmani రాజకీయాల్లోకి రావాలని ఆకాంక్షించారు. ఎన్టీఆర్ మనవరాలిగా, బాలకృష్ణ కుమార్తెగా మీరు నడుం బిగించి బయటకు రావాలి. మీ వెనక నిలబడడానికి కోట్లాది మంది సిద్ధంగా ఉన్నారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అయ్యాయి. సాంబశివరావు చేసిన ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు, సామాన్య నెటిజన్లు కొన్ని సూటి ప్రశ్నలు సంధిస్తున్నారు. టీడీపీలో ఇప్పటికే nara lokesh యాక్టివ్ గా ఉన్నారు. పాదయాత్రలో ప్రజా పోరాటాలతో ఆయన తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటున్నారు. అటు చంద్రబాబు, ఇటు lokesh ఉండగా ఇప్పుడు బ్రాహ్మణి రావాల్సిన అవసరం ఏముందని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఎందుకు సాంబా పుసుక్కున ఇంత మాట అనేశావు అంటే lokesh చేతగానివాడనా, లేక ఆయన నాయకత్వంపై నీకు నమ్మకం లేదా అంటూ సెటైర్లు వేస్తున్నారు. ఒక పక్క వారసత్వ రాజకీయాల గురించి చర్చ జరుగుతుంటే మళ్లీ అదే కుటుంబం నుంచి మరొకరిని రమ్మనడం ఏంటని కొందరు విమర్శిస్తున్నారు. nara brahmani ప్రస్తుతం హెరిటేజ్ ఫిన్కార్ప్ బాధ్యతలను చూసుకుంటూ వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. గతంలో చంద్రబాబు అరెస్టు సమయంలో ఆమె బయటకు వచ్చి గళం విప్పినప్పటికీ అది కేవలం ఆ సందర్భానికే పరిమితమని ఆమె స్పష్టం చేశారు. తనకు రాజకీయాల కంటే వ్యాపారం, సామాజిక సేవ కార్యక్రమాలపైనే ఆసక్తి ఉందని ఆమె పలుమార్లు వెల్లడించారు. ఒక సీనియర్ యాంకర్ ఇలా బహిరంగంగా ఒకరిని రాజకీయాల్లోకి రావాలని కోరడం, అది కూడా పార్టీలో కీలక నాయకులు ఉండగా ఇలా అనడం వెనుక అసలు ఆంతర్యం ఏంటనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇది కేవలం ఆయన వ్యక్తిగత అభిప్రాయమా లేక దీని వెనుక ఏదైనా రాజకీయ వ్యూహం ఉందా అనేది తెలియాలంటే వేచి చూడాలి.
బ్రాహ్మణి మేడం, ఇక సమయం లేదు. బ్రాహ్మణి మేడం, ఇక సమయం లేదు. కొంగు చుట్టండి, వచ్చేయండి బయటికి. మీకోసం లక్షలాది కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు, లక్షలాది ప్రజలు ఎదురు చూస్తున్నారు. నందమూరి ఫ్యామిలీగా, నందమూరి ఫ్యామిలీ వీరనారిగా మీరు నడుం కట్టండి. కొన్ని కోట్ల మంది మీకు సపోర్ట్ చేస్తారు. ఎన్టీ రామారావు గారి మనవరాలిగా, బాలకృష్ణ గారి కూతురు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.